ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రేపు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది కదా, దీంట్లో కీలకంగా మనకు రెండు సంవత్సరాల్లో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామనేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ ఏ శాఖలో ఎన్నెన్ని ఉద్యోగ ఖాళీలను ఉన్నాయో వాటి వివరాలను తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారము దశల వారీగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపై మంత్రి మండలి సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నదండి. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు, మేజర్గా స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి ఏదైతే బీసీ రిజర్వేషన్ బిల్లు ఉన్నదో దాని గురించి చర్చించే అవకాశం ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా మనకు సీజనల్ సంబంధించినటువంటి వ్యాధుల గురించి గురించి కూడా చర్చించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మొత్తానికైతే రేపు జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికి అయితే ప్రభుత్వం కూడా దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే చెప్దామనేసి ఒక గుడ్ న్యూస్ చెప్దామనేసి ఉన్నదండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ నిరుద్యోగులు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. సో జాబ్ క్యాలెండర్ లేక మరి తీవ్రంగా నిరుత్సాహంగా ఉండడంతో మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్కి ఎఫెక్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుగానే గుర్తించి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే ఇవ్వాలనేసి ఇక్కడ నిర్ణయించుకున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. సో రెండు సంవత్సరాల్లో రెండు లక్షల ఉద్యోగాలు మరి భర్తీ చేస్తామనేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తారన్న దానిపై ఇక్కడ చూడాల్సిన పరిస్థితి. రీసెంట్గా మనకు సీఎం సార్ గారు ఒక సమావేశంలో ఏం చెప్పారంటే, నలభై వేల ఉద్యోగాల పోస్టులతో నలభై వేల పోస్టులతో ఇక నోటిఫికేషన్ మేము రిలీజ్ చేస్తాం, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే ఇస్తామనేసి చెప్పడం జరిగింది. మరి రేపు అనౌన్స్ చేసేటటువంటి జాబ్ క్యాలెండర్లో ఎన్ని ఉద్యోగాలు ప్రకటన చేస్తారనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయిందండి. అయితే విషయం వచ్చినట్లయితే ఇక్కడ చూడండి సార్, జీపీఓ సంబంధించినటువంటి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి పోస్టులు మొత్తం కూడా ఐదు వేల ఏడు వందల పైగా పోస్టులు ఉన్నాయండి. ఈ ఐదు వేల ఏడు వందల పోస్టులు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఇంకో అప్డేట్ ఏంటిదంటే దీంట్లోనే పదమూడు వేల పైగా గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నటువంటి సమాచారం ఉన్నటువంటి సమాచారం అండి. అయితే మరి రేపు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా లేకపోతే ఈ ఆగస్టులో జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశం ఏదైతే సెషన్ ఉన్నదో దాంట్లో ప్రకటిస్తారా అన్న దానిపై ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారేటటువంటి సవాలండి. అయితే ఇప్పటి నుంచే నిరుద్యోగుల నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది. మరి ఏడాది అయినా సరే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ ఇయ్యలేదన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వము ఎటువంటి డిసిషన్ తీసుకుంటుంది అన్న దానిపై ఇక్కడ చూడాల్సిన విషయం ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే సిలబస్ కమిటీ ఏదైతే ఉన్నదో ఈ సిలబస్ కమిటీ కూడా ఒక వారంలోనే ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. ఈ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి ఏదైతే రిపోర్ట్ ఉన్నదో దాని ప్రకారము స్టూడెంట్స్ చదువుకుంటారు. అదేవిధంగా కొన్ని సంస్కరణలు, కీలక సంస్కరణలు అయితే ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. సో గ్రూప్ టూలో ఫోర్ పేపర్స్ బదులు టూ పేపర్స్ను తీసుకోవద్దామనేసి కూడా ఇక్కడ ఒక తీసుకోవడం జరుగుతుంది. Next group three and group టూలో స్టేట్ క్యాడర్ పోస్టులను కలుపుదామనేసి కూడా చర్చ జరుగుతుందండి. సో మొత్తానికైతే చూడాలి సార్, మరి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు, అదేవిధంగా సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ను బట్టి కూడా ఇక్కడ ఫైనల్ డెసిషన్ తీసుకునే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. మొత్తానికైతే మరి రేపు జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే ఉండబోతుందనేసి అనుకోవాలి. ఎందుకంటే మరి వన్ ఇయర్ టర్మ్ అయిపోయిన దాకా కూడా ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ గురించి ఏం అనౌన్స్మెంట్ లేదు, ఏం నోటిఫికేషన్ లేదు. కాబట్టి మరి రేపు జరిగేటటువంటి సభల్లో అయినా, రేపు జరిగేటటువంటి ఏ మీటింగ్లో అయినా ప్రకటిస్తారనేసి నిరుద్యోగులు చాలా ఆశతో చూస్తున్నారు. చూడాలి సార్ రేపు ఎటువంటి మీటింగ్లో చర్చిస్తారా లేదా అనేసి. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.